హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ ఏంటంటే రాఖీ పౌర్ణమి అంటే ఏమిటి, అసలు రాఖీ ఎందుకు కట్టుకుంటారు? ఈ విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం. రాఖీ ఎందుకు కడతారు? 1. రక్షణకు సంకేతం. సోదరి తన అన్నయ్యకు లేదా తమ్ముడికి రాఖీ కట్టడం ద్వారా నన్ను ఎప్పుడూ రక్షించు అనే భావనను వ్యక్తం చేస్తుంది. 1. స్నేహం, ప్రేమ, భద్రతకు గుర్తు. ఈ కట్టు ఒక బంధం మాత్రమే కాదు, ఒక మనసు నుండి వచ్చే ప్రేమ సూచిక. అన్నయ్య తన సోదరిని జీవితాంతం రక్షించగలనని హామీ ఇస్తాడు. 3. ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక విలువ. ఇది ధర్మం, కర్తవ్యం, బాధ్యత అనే విషయాలను గుర్తుచేస్తుంది. ఇది అన్న చెల్లెళ్ల మధ్య ఉన్న పవిత్రమైన బంధానికి గుర్తుగా ఉంటుంది. 4. పూర్వకాలంలో మొదలు మహాభారతంలో ద్రౌపది శ్రీకృష్ణుడికి కట్టినట్లు ఒక కథ ఉంది. అప్పటినుంచి ఇది పరంపరగా కొనసాగుతుంది. చిన్నగా చెప్పాలంటే రాఖీ కట్టడమనేది ఒక చెల్లెలు తన అన్నకు ప్రేమ, విశ్వాసం, రక్షణ కోసం చేసే పవిత్ర ప్రక్రియ. అన్నయ్య కూడా జీవితాంతం ఆ చెల్లెలును కాపాడతానని మాటిస్తాడు. Happy Rakshabandhan all. మీకు ఈ వీడియో నచ్చిందా? మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు.